విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ శ్రీనివాసనగర్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతి శనివారం నిర్వహించే అన్న సమరాధన కార్యక్రమం భక్తులు సహకారంతో శనివారం నాడు భక్తులకు మరియు అయ్యప్ప స్వామి, శివయ్య, ఆంజనేయ స్వామి, దుర్గమ్మ తల్లి దీక్ష తీసుకున్న భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. సుమారు 200 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చౌదరి చలపతిరావు, సెక్రటరీ నారాయణరావు, ట్రెజరర్ అప్పాజీ, జాయింట్ సెక్రటరీ బి. బాబురావు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ